హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
మీరు నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్ళిర్రు ఎక్కడికి వెళ్ళిర్రు అని. మేము కూడా నిన్న చెప్పలేదు, ఈరోజు అయితే చెప్దాం అనుకుంటున్నాం.
నిన్నైతే ఈ స్టాక్ తీసుకురావడానికి అయితే వెళ్ళినాం. జరుగు, ఇదే కాదు ఇది అంత ఉన్నది అనమాట.
ఇదిగో
ఇంకా కట్ చేద్దామా, ఓపెన్ చేద్దామా?
కట్ చేద్దాం
కానీ మేము ఫస్ట్ టైం ఇట్లా బిజినెస్ స్టార్ట్ చేయడం,
చేయాలనుకుంటున్నాం. మీరు అందరూ అయితే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ చేస్తారనే తీసుకొచ్చినాం.
ఇదైతే మొత్తానికి మంజుల పట్టుదలతో తీసుకొచ్చింది అనమాట. ఇంకా మీ అందరి సపోర్ట్ తోటి మంచి సక్సెస్ అయ్యి
ఇగో మంచి కలరు, ఎంత మంచి చీర అంటే నాకు నచ్చిన చీర, నాకు నచ్చిన కలర్.
మస్తుంది.
మీరు అందరూ అయితే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, మా చీరలు అన్ని సేల్ కావాలని నేనైతే.
ఫస్ట్ స్టార్టింగ్ కదా, మీ సపోర్ట్ తోటి మేము ఫుల్ సక్సెస్ కావాలని మనస్ఫూర్తి.